హలో పీపుల్, ఈరోజు మన ఛానల్లో కరకరలాడే పకోడీ చిన్న చిన్న టిప్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పకోడీ వంట రాలేని వాళ్ళు కూడా బాగా చేయగలరు. ఈ పకోడీ కోసం సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే చిన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి సాల్ట్ వేసి బాగా పిసకాలండి. వీడియోలో చూపించినట్టు కనుక చేస్తే ఉల్లిపాయ పొరకి పొర విడి పకోడీ బాగా క్రిస్పీగా వస్తుంది. మనకి పకోడీ ఎప్పుడు క్రిస్పీగా టేస్టీగా రావాలి అంటే ఇలా ఆనియన్స్ అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఈ కలుపుకునే విధానంలోనే మన క్రిస్పీనెస్ అంతా కూడా డిపెండ్ అవుతుంది. సో ఇలా బాగా కలిపిన తర్వాత కరివేపాకును తీసుకొని ఇలా సిజర్తో కట్ చేసుకుంటే మనకి చిన్న చిన్నగా ఉంటాయి, లేదు చేత్తో కట్ చేసుకున్నా పర్లేదు. ఇందులోకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ వరిపిండి వేయాలి. ఇలా శనగపిండి వరిపిండి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఆనియన్స్కి బాగా ఈ పిండి పట్టేటట్టు చూసుకోవాలి. బాగా కలిపిన తర్వాత
ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిలో వాటర్ మొత్తం ఒకేసారి వేసేస్తే పిండి అంతా కూడా జారుగా అయిపోతుంది. పకోడీలు అప్పచ్చీలాగా అట్టుల్లాగా వస్తాయి. సో పకోడీల్లో మనం చేయాల్సింది వాటర్ అనేది జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే ఇక్కడ పసుపు అనేది మంచి కలర్ రావడం కోసం వేస్తాము. పసుపు ఇన్ కేస్ మీకు నచ్చలేదు అంటే స్కిప్ చేసేయచ్చు.
ఇందులోకి ఒక two to three tablespoons of cornflour వేయండి. సో కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. సో ఇలా వేసి బాగా మొత్తం పిండి అంతా కూడా కలిపిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కావలసినంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వాలి. సో ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఆ ఆయిల్ని కొంచెం పకోడీ పిండిలో వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేయండి. కళాయిలో ఎంతవరకు సరిపోతుందో అంతవరకు కూడా పిండిని ఇలా వేళ్ళతోని మాత్రమే పకోడీల్ని వేసుకోవాలి, పల్చగా వేసుకోవాలి. సో ఇలా వేసుకుంటే క్రిస్పీగాను అలాగే చాలా టేస్టీగాను ఉంటాయి. సో ఇలాగా రెండు పక్కలా కూడా బాగా వేపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో సీక్రెట్ టిప్స్ ఏంటంటారా? టిప్ నెంబర్ వన్, ఆనియన్స్ని పొరలు పొరలుగా వచ్చేటట్టు మాత్రమే కలుపుకోవాలి. టిప్ నెంబర్ టూ, పకోడీ పిండిలో వేడి నూనెని యాడ్ చేయాలి. అంతే, ఈ టిప్స్ ఫాలో అయితే మంచి మంచిగా ఈ పకోడీ రెడీ. ఈ పకోడీని టీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.